జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ అధ్యక్షతన జెడ్పీ కార్యాలయంలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ ద్వారా మంజూరు చేయబడిన పంచాయతీరాజ్ అభివృద్ధి పనుల పురోగతి, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ రహదారి కనెక్టివిటీ ప్రాజెక్టు కింద చేపట్టిన రహదారి పనుల పురోగతి, ఇంకా జెడ్పీ కార్యాలయ ప్రాంగణంలో పెండింగ్లో ఉన్న పనులపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ జిల్లాలో గ్రామీణాభివృద్ధి పనులు వేగంగా మరియు నాణ్యతా ప్రమాణాలతో పూర్తయ్యేలా అధికారులు కృషి చేయాలని, ప్రజలకు ప్రయోజనం కలిగేలా ప్రణాళికాబద్ధంగా పనులు అమలు చేయాలని తెలిపారు. ఈ సమీక్షలో జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారులు, ఇతర సంబంధిత అధికారులు పాల్గొన్నారు. చైర్పర్సన్ అన్ని అభివృద్ధి పనులను వేగంగా పూర్తి చేసి ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించేందుకు అధికారులు కృషి చేయాలని సూచించారు.
మేడం గారిని రివ్యూ స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మూడు జిల్లాల నుంచి వచ్చిన అధికారులందరికీ కూడా నమస్కారాలు. ఈ మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనం రివ్యూ చేసుకొని చాలా రోజులైంది. మన జడ్పీ నుంచి కానీ ఎన్ఆర్జీసీ వర్కుల మీద కానీ మనం ఎన్ని వర్కులు వరకు ఇచ్చాము మన జడ్పీ నుంచి, అవి ఎక్కడ వరకు వచ్చినాయి, ఎన్ని స్టార్ట్ అయినాయి, ఎన్ని కంప్లీట్ అయినాయి, పెండింగ్లో ఎన్ని ఉన్నాయి, అవి పెండింగ్లో ఎందుకున్నాయో అవన్నీ అంశాల మీద మనం ఈరోజు మాట్లాడుకోవడానికి మీటింగ్ పెట్టడం జరిగింది. ఒక్కొక్క జిల్లా నుంచి మనం మొదలు పెడదాము. ఫస్ట్ ఏలూరు జిల్లాలో
బయట
ముందుగా ఈస్ట్ గోదావరి జిల్లా అధికారుల్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. కానీ ఎవ్వరు కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం నన్ను ప్రోటోకాల్లో పిలవలేదు. ఎందుకని
అంటే మే
మొత్తం అన్ని నియోజకవర్గాల్లో పిలుస్తున్నారు, ఇక్కడ ఒక్కటే పిలవట్లేదు. ఎందుకని? ఇక్కడ కొత్త రూలా ఏమైనా?
అంటే ఇక్కడ ఇనాగ్రేషన్స్ అయితే మేము పిఆర్ఐ నుంచి ఏమి ఇనాగ్రేషన్స్ చేయలేదు సార్.
సార్, మీరు మీరు వర్క్ స్టార్ట్ చేసినప్పుడు అట్లీస్ట్ ఇంటిమేషన్ ఇవ్వాలి సార్. డిఈ గారు ఇలా చేస్తున్నామండి అని చెప్పంటే వస్తామో రాకపోవడం మా ఇష్టం.
గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అసలు ఏం చేయలేదా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత?
అలా సార్, అంటే నేను చెప్పేది అంటే మేడం గారు ఒక వర్క్ ఒకటి పునుకొల్లు వరకు పును పునుకొల్లు వరకు పునుకొ పునుకొల్లు వరకు స్టార్ట్ అయిందండి బీటీ రోడ్డు.
కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గవర్నమెంట్వి ఏవి చేయలేదా?
అది కంప్లీట్ చేశారు. అది పిఐ వాళ్ళు చూశారు మేడం గారు, మేము చూడలేం.
పిఐ ఎవరండి ఎందుకు చేస్తారు?
సురేష్.
టైంలో ఫౌండేషన్ అంటే బాగుండదు.
అయిపోయిన తర్వాత వేయించమన్నారు కదా, ఎందుకు వేయించలేదు?
అయిపోయిన తర్వాత నేను ఓపెన్
ఓపెనింగ్ చేసిన తర్వాత కూడా చెప్పాడండి.
దానికి ఓపెనింగ్ చేయలేదు కదా సార్, రెండో దానికి.
ఏది కొనుక్కోండి.